Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, మన పాపములను మనము ఒప్పుకునిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. మనము పరమ తండ్రి యొద్దకు నిజమైన పశ్చాత్తాపముతో వచ్చినప్పుడు ఆయన మనలను క్షమించుచున్నాడు. మన పాపములను ఒప్పుకున్నప్పుడు మన పాపము నుండి పవిత్రపరచుచున్నాడు. పాపములు కడగబడని పక్షమున అవి మనలను వెంటాడును. నా పాపములు ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది అని దావీదు చెప్పుచున్నాడు. దావీదు ప్రార్థనలో ఈ అంశమును గమనించండి. కడుగుము, పవిత్రపరచుము. ప్రతి ఒక్కరూ దావీదు వలె ప్రార్థన చేయుట అవసరము. ఆనాడు కొరింథీ సంఘములో అన్ని రకాల పాపులు ఉండిరి. అయితే వారు క్రీస్తులో కడగబడినందున పరిశుద్ధపరచబడిరి. మనమందరము పుట్టుకతోనే పాపులము. పెరిగి పెద్దవారమైన కొలది తెలియక పాపములు చేయుచున్నాము. అయితే క్రీస్తునందు విశ్వాసముంచినప్పుడు మన జన్మ కర్మ పాపములను కడిగివేయబడుచున్నవి. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనను పవిత్రులుగా చేయును. యేసు రక్తములో మనము కడుగబడుట మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ అభిషేకముతో పాపపు తలంపులను అగ్నితో కాల్చివేయుచున్నాము. కాబట్టి మన పాపములను బట్టి పశ్చాత్తాపముతో కన్నీటి ప్రార్థన చేయుచు క్షమాపణ కోరుచు సమస్త దుర్నీతి నుండి విడుదల పొందుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.